Hi friends, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా గోరుచిక్కుడుకాయని ఫ్రైగా చేసుకుంటాం కదా, కానీ ఈ విధంగా కర్రీలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా మనం ఇలా గోరుచిక్కుడుకాయలు తీసుకొని వీటికున్న అంచులు ఉంటాయి కదండి, అవి తీసేయాలి. తీసేసి మనం ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా తీసుకొని చుంచుకొని క్లీన్ చేసుకొని ఇలాగ అన్నీ ఒలిచిపెట్టుకోవాలి. చిన్నవైనా కొంచెం మీడియంగా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులండి, తెల్ల నువ్వులు, అవి వేసుకొని దోరగా వేయించుకోవాలి. త్వరగానే ఫ్రై అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. కొంచెం నువ్వులు అనేవి చిటపట్లాడిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేయాలండి. స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్ వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకుంటున్నాము. మనం కర్రీ అనేది కుక్కర్లో చేస్తున్నాము. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. ఒక 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిట్టపట్లాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి పొడవుగా చీల్చి వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి కాంబినేషన్. తప్పకుండా మీరు ట్రై చేయండి. 2 మీడియం సైజ్ టమాటాలను ఇలా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకొని అవి కూడా బాగా మగ్గనివ్వాలండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి టమాటాలు అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, టమాటాలు అనేవి బాగా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గెరిటతో కలుపుకొని ఇందులో ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. సాల్ట్ అండి, పింక్ సాల్ట్ వాడండి. ముందర వీడియోలో కూడా చెప్పున్నాను, హెల్త్కి చాలా మంచిది. నార్మల్ సాల్ట్ అనేది అవాయిడ్ చేయండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలాలన్నీ బాగా కారం ఉప్పు అన్నీ బాగా పట్టేటట్టు బాగా కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న జీడిపప్పు నువ్వుల పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టాలండి. మూత పెట్టి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ అనేది బాగా పైకి తేలింది, మసాలా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం ఒలిచి పెట్టుకున్న, క్లీన్ చేసి ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయలను వేసుకోవాలండి. కొంతమంది వీటిని ముటుక్కాయలు అని కూడా అంటారు కొన్ని ప్రాంతంలో. ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గనివ్వాలండి. చిక్కుడుకాయలని డైరెక్ట్గా కుక్కర్లో వేసేయకుండా ఇలా కొంచెం మగ్గనిస్తే త్వరగా ఉడుకుతాయి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం తగినన్ని వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. కుక్కర్లో కదా ఎక్కువ టైం సేవ్, మనకి ఎక్కువ వాటర్ అనేది పట్టదండి, త్వరగానే కుక్ అయిపోతుంది కుక్కర్లో కాబట్టి. మనం విడిగా అయినా ఉడకబెట్టి చేసుకోవచ్చు, కానీ ఇలా డైరెక్ట్గా చేసుకుంటే ఏంటంటే టైం సేవ్ అవుతుంది, మనం ముందరే ఉడకబెట్టాల్సిన పని కూడా ఉండదు. చూడండి, కుక్కరు 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు మళ్ళీ కుక్ అవనివ్వాలి. చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలండి. ఈ చిక్కుడుకాయల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఇది దీంట్లో మనం ఫోలిక్ యాసిడ్ అనేది ఎక్కువ పుష్కలంగా ఉంటుందండి, చాలా ఎక్కువ ఉంటుంది ఫోలిక్ యాసిడ్ అనేది. గర్భిణీ స్త్రీలు టాబ్లెట్ల బదులు మనం ఇలా చిక్కుడుకాయ తింటూ ఉంటే రోజుకు 250 గ్రామ్స్ కానీ 300 కానీ అలా తీసుకుంటూ ఉంటుంటే హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Please subscribe my channel.